కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన ఉదయగిరి నియోజకవర్గం ఆడపడుచులకు సంక్రాంతి ముగ్గుల పోటీలు జనవరి 14, 15 తేదీల్లో మీ ఇంటి ముందు ముగ్గు వేసుకుని, మీ ముగ్గుతో సెల్ఫీ తీసుకుని, ఆ ఫోటోతో సహా మీ పేరు, ఊరు, మండలం, మొబైల్ నంబర్ వివరాలతో మా వాట్సాప్ నంబర్కు పంపించగలరు. పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కానుక. జనవరి 15వ తేదీ సాయంత్రం 6 గంటలలోగా మాత్రమే మీ ముగ్గుల ఫోటోలు పంపించాలి. మాకు అందిన ముగ్గులను జడ్జిలు పరిశీలించి ప్రతి మండలానికి 10 మంది చొప్పున మొత్తం 80 మందిని ఫైనల్ కి ఎంపిక చేస్తారు. మన వింజమూరులో జనవరి 18న కాకర్ల ట్రస్ట్ కార్యాలయంలో నేరుగా జడ్జిల ముందే ముగ్గు వేయాలి. వెంటనే విజేతలను ఎంపిక చేసి బహుమతులు అందిస్తారు. మొదటి బహుమతి 25,116, ద్వితీయ బహుమతి 15,116, తృతీయ బహుమతి 10,116, స్పెషల్ బహుమతులు 10 మందికి 3,116. మీ ముగ్గులు పంపించాల్సిన వాట్సాప్ నంబర్ 9408990899. ఇట్లు kakarlasuresh, Udayagiri నియోజకవర్గం.